నేను ఈ రంగానికి రాకమునుపు ఆహారశాలలకు వెళ్ళడం అరుదు. వెళ్ళిన సందర్భాలు వేళ్ల మీద లెక్కించొచ్చు. ఇక ఇప్పుడంటారా, వెళ్ళడమే కదా వృత్తి నేపథ్యం. అప్పుడైనా ఇప్పుడైనా ఆహారశాలలకు వెళ్ళినప్పుడు నేను తినాలన్న ఆశతో కోరేది పుట్టగొడుగులతో తయారు చేసే పదార్థం ఏదైనా. పుట్టగొడుగులంటే ఇష్టం నాకు. ఇక మా అమ్మ చేసే నాటు పుట్టగొడుగుల కూరంటే అమితమైన ఇష్టం. Ongole లోని ఆర్ఆర్ గార్డెన్ రెస్టారెంట్ పేరిట ఉన్న ఆహారశాల గూర్చి ఈ ప్రసారం. ఇక్కడ వివిధ ఆహార పదార్థాలతో పాటు మిరియాలు మరియు పుట్టగొడుగులు ముఖ్య ముడి పదార్థాలుగా వినియోగించి అందించిన ఆహారం తిన్న సందర్భాన నాకు ఇష్టమైన ఆహారం గురించి, అలానే ఇక్కడ నా ఆస్వాదనను ఈ ప్రసారంలో మీతో పంచుకోబోతున్నాను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇక్కడ నిర్వహణ బాధ్యతలు చూస్తున్న విజయ్ గారు. ఎప్పుడు ప్రారంభించారన్నమ్మ?
ఇది మనం ప్రారంభించి గత రెండు రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది.
చెప్పండి చెప్పండి.
రెండు నెలలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంచిగా ఉంది. ఇది గతంలో ఉండింది, కానీ అదే మెయింటైన్ అదే క్వాలిటీ మనం తీసుకురావడం కోసం గట్టిగా కృషి చేస్తున్నాం. మంచి పేరు ఉంది గతంలో ఉన్నప్పుడు కూడా, అదే దాన్ని మనం పునరుద్ధరిస్తూ మంచి పేరు తీసుకురావాలని ట్రై చేస్తాను. ఇక్కడ మనకి ఫుడ్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతిదీ నీట్ అండ్ క్లియర్గా చేస్తాం, ఎక్కడ రాజీ పడం. కస్టమర్ ఫుల్ సాటిస్ఫై కావాలి. మన క్వాంటిటీ విషయం అయినా సరే క్వాలిటీ విషయం అయినా సరే ఎక్కడ మనం రాజీ పడం. మనకు the best ఇవ్వాలని ట్రై చేస్తాం. అది ప్రాఫిట్ ఉందా ప్రాఫిట్ లేదా బిజినెస్ కోసం కాదు, ఇక్కడ కస్టమర్ సాటిస్ఫై మనకు చాలా ఇంపార్టెంట్. మా ఓనర్ గారు చెప్పిన విషయం కూడా మాకు అదే, మేము అదే పాటిస్తూ అదే ట్రై చేస్తున్నాము.
అంటే మీరు ఇంతకుముందు ఈ రంగంలో ఉన్నారా లేకపోతే ఎట్లా?
ఇంతకుముందు మనం అప్పుడు చేస్తూ ఉండేవాళ్ళం, పూర్తిగా ఇప్పుడు ఈ రంగానికి పరిమితం అవ్వాల్సి వచ్చింది.
పోతే ఏమేమి ఉంటాయి మన దగ్గర అసలు?
మన దగ్గర వెజ్ ఐటమ్స్ వచ్చి స్టార్టర్స్ అన్ని వెజ్, మష్రూమ్ కానీ పన్నీర్ కానీ వెజ్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. నాన్ వెజ్లో Mutton, Chicken, ప్రాన్స్, ఫిష్ అన్ని ఐటమ్స్ అవైలబుల్ అవుతాయి. ప్రతి ఐటమ్ ఫ్రెష్గా తీసుకొచ్చి మనం ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా కస్టమర్కి అందించడం జరుగుతుంది.
ఎలా అంటే పొట్టేలు కూర, కోడి కూర ఇలానా?
పొటేలు, కోడి కూర మనం Chicken అయితే కంపల్సరీ హలాల్ చేసి దాన్ని మనం తీసుకొస్తాం.
అదే అదే.
పొటేలు ఏ రోజు ఆ రోజు మనం కస్టమర్ మనకు తీసుకొచ్చి డైలీ ఇచ్చి వెళ్తుంటారు వాళ్ళు. దాని ప్రకారం మనం కస్టమర్కి అందించడం జరుగుతుంది. అది
ఎంత ఉంటుందన్న పొట్టేలు కూర ఉదాహరణకి ధర?
పొటేలు కూర వచ్చి మనకి మినిమం ఒక మూడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తాం దాన్ని. ఇద్దరు తినొచ్చు దానికి. మూడు వందల యాభై రూపాయలు పొటేలు కూరని మనం ఇద్దరం తినొచ్చు. వైట్ రైస్ వచ్చి మనకి యాభై రూపాయలు పడుతుంది.
యాభై రూపాయలు.
రెండు వైట్ రైస్ తీసుకొని ఒక పొటేలు కూర తీసుకుంటే సరదాగా ఇద్దరు మనుషులు కూర్చొని ఐదు వందల రూపాయలకి Mutton పొటేలు కూరతో తిని హ్యాపీగా వెళ్ళొచ్చు మన దగ్గర.
ఇంకా మిగతా ధరలు కోడి కూర ఎంత ఉంటుంది?
కోడి కూర వచ్చి మనకి రెండు వందల నుంచి స్టార్టింగ్ ఉంది. మనం చెప్పే రకరకాల మొగలాయి Chicken curry ఉంది, పంజాబ్ Chicken curry, ఇట్లా రకరకాల కర్రీస్ ద్వారా మనం వాటి ప్రైజులు రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై ఆ రేంజ్లో ఉంటుంది.
మా సాధారణ కోడి కూర ఎలా ఉంటుంది?
సాధారణ కోడి కూర మనకి రెండు వందల నలభై రూపాయలతో స్టార్ట్ అవుతుంది.
పుల్కాలు, రోటీలు ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి ప్రతి ఐటమ్, నాన్ ఐటమ్స్ ఉంటాయి, పుల్కా ఉంటాయి. పుల్కా వచ్చి మనకు పదిహేను రూపాయలు ఛార్జ్ చేస్తాము. బటర్ నాన్ వచ్చి నలభై రూపాయలు ఛార్జ్ చేస్తాం. రోటి తండూరి రోటీ వచ్చి మనము ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాం జరుగుతుంది మనకి ఇక్కడ.
పోతే ఎన్ని గంటల నుంచి ఉదయం?
ఉదయం మనం పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది మనకి. నైటు లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు నిర్వహించడం జరుగుతుంది. నైటు లెవెన్ థర్టీ ఫైనల్ మనం అయిపోతుంది. అంటే లెవెన్ క్లోజ్ చేస్తాం. కస్టమర్ వీళ్ళన్నీ ఏమైనా ఇంపార్టెంట్ కస్టమర్స్ ఎవరైనా వస్తే వాళ్ళకి పార్సల్ ఇవ్వటం మాత్రం జరుగుతుంది ఒక హాఫ్ అన్ అవర్.
ఇలా ప్రసారాలు ఎన్ని చేసినా కూడా తిన్న వాళ్ళు తిన్న తర్వాత అనుభూతి వ్యక్తం చేయడమే కీలకం.
అవును, చాలా
అదే ఆహారశాలకు లభించేటువంటి అసలైన ప్రసిద్ధి కూడా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ రెండు నెలల కాలంలో మీరు ఎలాంటి అంటే గుర్తింపు పొందారు?
చాలా గుర్తింపు వచ్చింది. మనం కస్టమర్ సాటిస్ఫై కోసం ఒక ఫీడ్బ్యాక్ కవర్ పేపర్ కూడా రెడీ చేసి పెట్టాం. కస్టమర్ అంటే ఒక ఫీడ్బ్యాక్ లెటర్ వస్తుంది మనకి. కస్టమర్ ఫోన్ చేసినాక మనం ఆ కాగితాన్ని ఇవ్వడం జరుగుతుంది.
ఓహోహో, మీకే
వాళ్ళ అభిప్రాయాలు, సజెషన్స్, దాంట్లో మనకు ఒకవేళ వాళ్ళకి నచ్చింది ఏమైనా ఉంటే మనకి దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయటం. కొంతమంది డైరెక్ట్గా చెప్పలేని వాళ్ళు ఉంటారు, మీ ఫుడ్ ఇలా ఉందని ఎక్స్ప్లెయిన్ చేయలేని ఉంటారు.
అవునవునవును.
వాళ్ళకి నచ్చింది ఏదైనా ఉన్నా, నచ్చింది ఏది బాగా నచ్చింది అలా ఒక ఫామ్ ఇస్తాం. దాన్ని ఫిలప్ చేసి చక్కగా మనకి అభిప్రాయం తెలుపుతుంటారు.
అది మంచి పరిణామం.
దాని ద్వారా
అంటే నూటికి నూరు శాతం ఏది చేయాలని ఏం లేదు.
ఏది
ఒకవేళ ఏదన్నా తప్పులున్నా ఒకవేళ నచ్చి కూడా మీకు చెప్పొచ్చు, అభినందించారంటే అదొక సంతోషం.
పొరపాటు ఏదైనా జరిగినా చెప్పలేని అదే అది ఇవ్వటం జరుగుతుంది మన దగ్గర ప్రత్యేకంగా.
పోతే అంటే ఇక్కడ పనిచేసే వ్యక్తిగా కాకుండా మీరు ఇక్కడ ఏం తిన్నారు, మీకు ఏది బాగా ఇష్టం?
నాకు ఇక్కడ వెజ్ ఐటమ్స్లో మేతి చామన్ కర్రీ అనేది బాగా ఇష్టం. నాన్ వెజ్లో మనకు పంజాబ్ Chicken curry అనేది చాలా రుచిగా ఉంటుంది.
పంజాబీయా?
పంజాబ్ Chicken curry బాగుంటుంది మనకి. నేను కస్టమర్స్ మన వాళ్ళు ఎవరన్నా మన రిలేటివ్స్ కానీ లేకపోతే మనకి క్లోజ్గా రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ కానీ ప్రిఫర్ చేస్తే వాళ్ళకి మనం చెప్తుంటాం.
ఆహా.
స్టార్టర్ ఐటమ్ వచ్చి స్టార్ Chicken అనేది ఒక స్టార్టర్ ఐటమ్ ఉంటుంది నాన్ వెజ్లో. మనకు తెలిసిన మనకు రెగ్యులర్గా ఫాలో అయ్యి మంచి ఐటమ్ని మనం ప్రిఫర్ చేస్తాం. మనల్ని అడిగినప్పుడు ప్రత్యేకంగా అవి ప్రిఫర్ చేస్తాం మనం, వెజ్ ఐటమ్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ చాలా బాగుంటాయి అవి.
ఓహో. ఎవరు వచ్చి మిమ్మల్ని అడిగినా ఈ ముఖ్యంగా ఏం చెప్తుంటారు?
ఈ పర్టికులర్ ఐటమ్స్ మనం చెప్తాం. వెజ్ ఐటమ్స్ అడిగేలేక మనం మేతి చామన్ తీసుకుంటే సార్ బాగా బాగుంటుంది అని చెప్తాం. Non veg item Punjab chicken curry, ఒక స్టార్టర్ అడిగితే స్టార్ Chicken, అలా కొన్ని ఐటమ్స్ మనం ప్రిఫర్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
చిరునామా ఎక్కడ ఉంది ఖచ్చితంగా?
ఇది మనకి గుంటూరు రోడ్లో రవిప్రమాల ఆపోజిట్ ఎదురుగా ఆర్ఆర్ గార్డెన్ రెస్టారెంట్ అని ఉంది. ఇది ఇదైన అడ్రస్ మనకి మనకి క్లియర్గా కనపడుతుంది రవిప్రమాల ఆపోజిట్ అనగానే ప్రత్యేకంగా.
అవును ఉంది. నాకు ఈ ప్రాంగణం కూడా బాగా నచ్చింది, విశాలంగా ఉంది.
అంతా గ్రీనిష్గా ఉంటుంది, చాలా ప్లెజెంటెడ్గా, విశాలమైన ప్లేసు, చాలా చక్కగా ఉంటుంది. ఫ్యామిలీస్ వచ్చి నైట్ టైం విజిట్ చేయడానికి చాలా చక్కగా ఉంటుంది ఇది.
అవునవునవును. అలా లోపల కూడా కూర్చోవచ్చు.
లోపల వచ్చి ఏసీ మొత్తం, అవుట్డోర్ వచ్చి మొత్తం గార్డెన్ సెక్షన్ ఉంటుంది ప్రతిదీ.
పోతే నాకు ఇక్కడ పుట్టగొడుగులకు సంబంధించి ఏమైనా లభిస్తుందా?
పుట్టగొడుగులకు మనకి మంచి ఫేమస్ మష్రూమ్ అనేది. మష్రూమ్ కర్రీ కానీ, మష్రూమ్ పన్నీర్, మష్రూమ్ స్టార్టర్స్ కానీ ఇవ్వటం జరుగుతుంది మనకి.
మీ మీరు పుట్టగొడుగులు అంటే పుట్టకుక్కులు?
పుట్టగొడుగులా అంటాం మనం, కొంతమంది పుట్టకుక్కులా అంటారు. ఇవి రెగ్యులర్గా ఏ రోజు ఆ రోజు మనం పర్చేజ్ చేయడం జరుగుతుంది ఫ్రెష్గా. చాలా బాగుంటుంది, మంచి ఫేమస్ అసలు.
ఓకేనా? అవునా? నేను తింటూ మన వాళ్ళకి రుచి గురించి వివరిస్తా.
ఓకే, చెప్పండి.
సంతోషదాయకం ఈవేళ మా మిత్రుడు రహీంతో కలిసి ఈ ఆహారశాల గురించి ఈ ప్రసారంతో మీ ముందుకు రావడం. అన్న, ఏమేమి అందించారు మనకి
ఇది చేపల కర్రీ, ఇది వచ్చి mutton curry, ఇది మష్రూమ్ పెప్పర్ మష్రూమ్, ఇది ఇది కాజు Chicken.
అన్న?
ఇది మనకి వైట్ రైస్లో ఎక్కువ mutton కర్రీని ఇష్టపడతా ఉంటారు అందరూ. అది.
చూడగలనే అర్థం చేసుకోవచ్చు ఆహారం ఎంత నాణ్యత పరిధిని కలిగి ఉందన్నది. చూడటానికే కాదు, తింటున్నప్పుడు నూనె తగలపోవడం మంచి పరిణామం. ఆ మసాలాలు బాగా కలిపారు తయారు చేసిన వ్యక్తి. ముఖ్యంగా ఆ పుట్టగొడుగు, పుట్ట కుక్కుతో పాటు ఆ పైన ఇది ఇది ఉంది చూసారా, ఈ మిశ్రమం, ఈ మసాలా మిశ్రమం మరింత రుచిని చేకూర్చింది. నాకు చాలా బాగా నచ్చింది. ఒక తినుబండారంగా మన సాయంత్రం పూట రోజు తిన్నా కూడా ఎగుడు పుట్టదేమో ఇలాంటిది, అంత బాగుంది.
హ్మ్. అస్సలు చాలా బావుంది. ఒక పకోడీలా కరకరలాడుతూ చాలా బావుంది.
అదే ఆ పైన భాగం బాగా కరకరలాడే విధంగా ఉంది.
హ్మ్.
అలానే పైన మనకు అందించేటప్పుడు కాస్త ఉప్పు మసాలాలు ఏవో వెర్రలు అందించినట్టున్నారు.
హ్మ్. లైట్‌గా లైట్‌గా మసాలా, లైట్‌గా సాల్ట్ ఏదో.
వాటి నుంచి అందే రుచి అదనం. చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. మీరు వచ్చినప్పుడు కూడా రుచి చూడండి, మీకు పుట్టగొడుగు తినడం ఇష్టం ఉంటే. పోతే పాకశాలలో కూడా నేను చూడడం జరిగింది, శుభ్రత విషయంలో వీరిని మెచ్చుకోవాలి. నిర్వాహకులతో పాటు ఆ బాధ్యతలు చేపడుతున్నటువంటి వారు కూడా విధిగా పాటిస్తున్న శుభ్రత, అది బాగా నచ్చింది.
చాలా నీట్‌గా ఉంది.
ఇకపోతే ఇది ఏం Chicken? కాజు. వాస్తవానికి నేను మాంసాహారాన్ని తినకూడదు కనుక దాని జోలికి వెళ్ళలేదు. రహీం, ఒకసారి రుచి చూసే ప్రయత్నం చేయి.
కాజు Chicken.
దీంట్లో కూడా చూస్తుంటే నూనె లేదు,
హ్మ్. చాలా కంప్లీట్ డ్రైగా ఉంది. చాలా బాగుంది.
కరకరలాడుతూ.
సాఫ్ట్‌గా చాలా బాగుంది.
అన్న తర్వాత ఏం తినమంటారు? అక్కడ పుల్కా ఉన్నాయి, రోటీ. రోటీలోకి ఏం కూర?
రోటీలోకి మీకు మేతి చమన్ కర్రీ చేసుకోండి, బాగుంది.
కొంచెం మాకు కూర వేయగలరా? మీకేం ఇష్టం ఇక్కడ బాగా?
నాకు మేతి చమన్ కర్రీ ఇష్టం బాగా. నేను నేను వెజ్జే నేను వెజ్ ఐటమ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను.
అందుకేనా మీరు ఆడ వాస్తవానికి నేను ఇప్పుడు తినకపోయినా అది అంటారేమో అనుకున్నా.
లేదు, నేను వెజ్ ఐటమ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. నాకు వెజ్ ఐటెంలో కూడా మేతి చమనే బాగా ఇష్టం. మనకి ఇక్కడ కస్టమర్లకు కూడా అదే బాగా నచ్చుతుంది.
శాకాహార పరంగా నేను బాగా Ongole ప్రాంతంలో గమనించింది ఏంటంటే మాత్రం ఖచ్చితంగా మేతి చమన్ కూరనే కోరతారు. రుచి చూద్దాం. వేడి వేడిగా అందించారు. శాకాహార పరంగా ఇది తిన్నా ఎక్కడో ఒక మాంసాహార
ఫీల్ మాత్రం నాన్ వెజ్ ఉన్నట్టుంది.
మాంసాహారం ఉన్నట్టుంది. కాస్తంత తీపిదనం, పాలు అవి పైన. ఇప్పుడు ఇది ఈ తెలుపుదనం అంత పాల,
క్రీమ్ సార్
అది ముఖ్యంగా మంచిగా రొట్టెకు జారుడు తరాన్ని స్వతహాగా ఇది జారిపోతూ ఉంటుంది. మేది చమన్ మీకు తెలిసినటువంటి విషయమే. మరి ఇంతగా జారుతూ ఒక మంచి కమ్మటి రుచి, అంటే చెప్పాలంటే ఒక నెయ్యి మాదిరిగా ఉంది ఆ పైన ఉన్నటువంటి. బాగుంది, చాలా బాగా తయారు చేశారు.
ఫ్లేవర్ కూడా తినడానికి కదా, స్మెల్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది అన్న. అంటే ఎవరు తయారు చేసే వాళ్ళు?
మన మెయిన్ చెఫ్ ఉన్నారు, ఆయనే చేస్తాడు ఇది ప్రత్యేకంగా.
అవునా, ఆయనే చేస్తాడు,
ఆయన దాంట్లో మంచి నిపుణుడు.
నిపుణుడు.
మా మనకి ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని మెయిన్ మెయిన్ అతనే చేస్తాడు, పర్టికులర్ ఐటమ్స్ అన్ని.
నా తరపున చెప్పండి, చాలా బాగా చేశారు, చాలా బాగుంది. తెలుగు వస్తుందా మీకు? నాకు అది ఏందో కానీ ఏదైనా కూర నచ్చిందనుకో తెల్లన్నం మీదకి పోతుంది దృష్టి. ఈ కూర తెల్లన్నంలోకి అది భలే ఉంటుంది కదా, అది తింటారో లేదో తెలియదు కానీ ఆ తెల్లన్నం కూడా సరిపడుతుందేమో అన్నట్టుంది.
ఉల్లిపాయల మీద అలా నిమ్మకాయ వెదజల్లి. ఏమన్నారు అనేది?
పన్నీర్ కుల్చా
పన్నీర్ కుల్చా. అంటే వీటి పేర్లు అయితే ఏంట, తిన్న మాత్రం తక్కువ. నేను వాస్తవానికి ఈ ప్రయాణంలో ఉన్న వీటి జోలికి చాలా తక్కువ వెళ్తూ ఉంటుంటా.
నాన్ ఐటమ్స్లో
ఎక్కువ శాతం భోజనం, ఇడ్లీ, దోశ, బిర్యానీలు ఇవే ఎక్కువ. చాలా బాగుంది.
ఇది ఒక స్పెషల్ ఐటమ్. మన కస్టమర్స్కి కంపల్సరీగా ఇది కాంప్లిమెంటరీ కింద కూడా మనం దీన్ని ఇస్తుంటాం. మంచి మనకి రెగ్యులర్ కస్టమర్స్కి ఈ పన్నీర్ కుల్చా అనేది ఒక కాంప్లిమెంటరీగా కూడా మనం ఇస్తుంటాం. చాలా ఇష్టపడతారు వీటిని. పిల్లలు ఎక్కువ బాగా లైక్ చేస్తారు వీటిని, చిన్నపిల్లలు.
చిన్నపిల్లల తీదనంతో ఉంది అందుకే.
స్వీట్ ఉంటుంది కాబట్టి చాలా మంది ఇష్టపడతారు.
అలానే ఒక మంచి కమ్మటి పరిమళ భరితంగా ఉంది.
కాంప్లిమెంట్స్
అంటే సాధారణంగా మనం లడ్డూలో తినే కర్పూరం ఉంటుంది కదా, ఆ మాదిరిగా ఉంది.
మంచి ఫ్లేవర్
ఏ ఏం వినియోగిస్తారు బహుశా దాంట్లో లోపల? పన్నీర్ ఉంటుందా?
దాని లోపల పన్నీర్ ఉంటుంది, పైన మనకు బటరు, మన రోటీ ఐటమ్ మిక్స్ చేసి మొత్తం ఒక మిక్స్ చేస్తారు. చాలా చక్కగా ఉంటుంది.
అసలు చప్పదనం లేకుండా ఒక మంచి రుచి, తీదనం తెలుస్తూ ఉంది. చెప్పాను కదా, మనం కర్పూరం, తెల్ల కర్పూరం వినియోగం అయితే, లేదంటే యాలకులు వినియోగం అయితే ఎలా ఉంటుందో అది ఒక పరిమళభరితమైన వాసనతో చాలా బాగుంది. ఆ తీయదనం తెలిసి తెలియకుండా ఉంది కదా, అది నాకు బాగా నచ్చింది. ఈ మేతి చమన్ కూరలోకి ఇంకా బాగుంది. ఉల్లిపాయనిద్దాం. ఈ కూరను ఉట్టి కూర కూడా తినేయచ్చు, అంత రుచికరంగా ఉంది. ఇవన్నీ తిన్న తర్వాత ఈ ముగింపు కొంచెం ఘనంగా ఉండాలనే ఉద్దేశంతో పొట్టేలు కూర, తెల్లన్నం తీసుకోవడం జరిగింది. నేను మాంసాహారం తినడం లేదు కనుక ప్రస్తుతం ఆ మసాలాతో ఆ భోజనాన్ని తింటాను, ఆ రుచిని మీతో పంచుకుంటాను. తెల్లన్నం భోజనం, అలానే
Mutton curry.
పొట్టేలు కూర నేను అట్లా మసాలాతో తీసుకోవడం జరిగింది. మసాలానే చెప్పేస్తుంది ఆ కూర రుచి. రై ముగిస్తున్నాం. ఇప్పుడు వరకు తిన్న వాటి పట్ల నీకేం నచ్చింది, ఎందుకు నచ్చింది చెప్పు.
ఇది మష్రూమ్ ఫస్ట్ చాలా బాగుంది. అసలు స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. ఆయిల్ లేకుండా కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంది. అలాగే ఇది ఏంటి Chicken,
Chicken.
కాజు Chicken.
కాజు Chicken.
కాజు Chicken చాలా బాగుంది. అంటే కాజు తింటున్నట్టే ఉంది కానీ Chicken అన్నట్టు లేదన్నమాట. అంటే వెజ్ ఉన్నట్టే ఉంది.
వాస్తవానికి అక్కడ జీడిపప్పు కూడా ఏమి ఉండదు అక్కడ, అది మిశ్రమంగా కలిసిపోయి ఉంటుంది.
ఆ, లేదు కానీ అవును.
మాంసం అంటే బహుశా Chicken తిన్నట్టు లేదేమో.
ఆ, లేదు కాజు లాగా.
తర్వాత నీకు బాగా ఏదో ఇష్టం అయిందన్నావు, రో రోటీనా?
కుల్చా.
కుల్చా,
కుల్చా, పన్నీర్ కుల్చా చాలా బాగుంది.
పుచ్చకా కాదు, ఇందాక పుచ్చకా అన్నట్టున్నా, కుల్చా
కుల్చా. ఆ, చాలా బాగుంది.
బాగుంది,
లైట్గా స్వీట్ ఇది.
చాలా బాగా చేశాడు.
ఆ, చాలా బాగుంది.
అదంతా కూడా తయారీలో ఉన్న నేర్పుతోనే
ఫ్లేవర్ కూడా బాగుంది. టేస్టే కాదు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. అది తిన్న తర్వాత చెప్పాను కదా, ఒక పరిమళ భరితంగా ఉంది, బాగా నచ్చింది. ఘాటు అసలు అనిపించడంలా కొంచెం కారం తెలుస్తూ ఉంది. ఆ మసాలాతో ఇవన్నీ తిన్నా కూడా ఆ రుచి ఇక్కడ నాలుక మీద ప్రతిబింబిస్తుంది. అంటే మనం ఎంతన్నా పొట్టేలు కూర
మనకి మూడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తాం. ఇది ఇంకా హెవీగా వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇంత మొత్తం వస్తుందా? ఇంకొంచెం వస్తుంది.
ఇద్దరు మనుషులు సరిపడా, ఇద్దరు మనుషులు సరిపడా తినే.
ఇద్దరు తినొచ్చు. ఆ మూడు వందల యాభై రూపాయలు. తెల్లన్నం
తెల్లను మనకి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తాం. ఎవరు కావాలంటే వాళ్ళు సపరేట్గా
నాలుగు వందల రూపాయలు, లేకపోతే నాలుగు వందల యాభై, ఐదు వందలు ఇద్దరు తినొచ్చు.
ఐదు వందలు పెట్టుకుంటే ఇద్దరు మనుషులు హ్యాపీగా తినేసి
ఆ ఐదు వందలకి ఖచ్చితంగా న్యాయం అయితే జరిగిద్ది.
జరిగింది.
అంటే తిన్న నోటితో చెప్తున్నాను, కల్పిత మాటలైతే అస్సలు కాదు. బాగుంది. అలానే ఎక్కువ శాతం కూడా ఉల్లిపాయలు వినియోగం కావాలి. మరింతగా వినియోగం అయితే అసలు తినలేం. ఉల్లిపాయల నుంచి వచ్చేటువంటి స్వభావం ఒకటి మరింతగా తెలుస్తుంది. అది ఎగుడు కలిగించకుండా చాలా బాగుంది. ఇక్కడ ఆహార ఆస్వాదన పట్ల అలానే మా మిత్రుడు, చెప్పాలంటే చిన్ననాటి మిత్రుడు, మా స్నేహం అలాగే నడుస్తూ ఉంది. చడ్డీ దోస్త అంటారు కదా, రహీంతో కలిసి ఈ కార్యక్రమం మీతో పంచుకోవడం, అలానే మా సోదరుడు నిరంజన్ చిత్రీకరణ జరపడం, పర్యవేక్షకుడైతే ఒకరున్నారు వంశీ, వీళ్ళందరి మధ్యలో ఈ కార్యక్రమాన్ని జరుపుతూ మీ ముందుకు రావడం ఈవేళ ఆనందంగా ఉంది ఎంతో. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ధన్యవాదాలు. మీరు ఎంతగానో నన్ను ప్రోత్సహిస్తున్నారు కాబట్టి నా ప్రయాణం కొనసాగుతూ ఉంది. కాకపోతే ఒక చిన్న గమనిక అయితే ఉంది. ఈ ప్రయాణాన్ని కాస్తంత వేగం తగ్గించి, అంటే చెప్పాలంటే ప్రసారాలు ఎలా వస్తున్నాయి అంటే ఖచ్చితంగా అప్పుడప్పుడు ఒకటిగానే వస్తున్నాయి. చిత్రీకరణ జరపడం మాత్రం ఎక్కువే చేస్తూ ఉన్నాను వివిధ ప్రాంతాలకు వెళ్తూ. కానీ కొన్ని కొన్ని చోట్ల వాతావరణ పరిస్థితులు అనేవి అంతగా నాకెందుకో సహకారం అందించడం లేదు. ఈ మాధ్యమానికి ముగింపు అయితే ఉండదు, కాకపోతే కొన్నాళ్ల పాటు కాస్త వేగం తగ్గిస్తాను. అలానే యూట్యూబ్ వేదిక మీద వివిధ ఛానల్స్ ద్వారా కూడా ఖచ్చితంగా వస్తాను. మీ ఆదరణ పొందుతానని నేను ఆశిస్తూ ఉన్నాను. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు అనుకున్నట్లు మీ యొక్క ఆశయాలు కానీ మీ కోరికలు కానీ నెరవేరాలని, ముఖ్యంగా ఆరోగ్యం మీకు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. కోరుకున్న తిండిని మాత్రం ఇష్టంగా తినండి. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.
Thank you.